Hi friends, God of masses నటసింహం నందమూరి balakrishna, Boyapati Srinu వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న నాలుగో చిత్రం akhanda 2. Akhanda మూవీకి ఈ మూవీ సీక్వెల్ అనమాట. అన్నీ బాగున్నట్లయితే సెప్టెంబర్ 25నే ఈ మూవీ రిలీజ్ అయిపోయి ఉండాల్సింది, మనం కూడా చూసేసేవాళ్ళం. బట్ షూటింగ్ డిలే అవ్వటం వలన ఈ మూవీ పోస్ట్ పోన్ అయితే అయిందనమాట. ఈ చిత్రాన్ని రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్నారు. 14 రీల్స్ ప్లస్ పతాకంపై. ఈ చిత్రంలో సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉంటే ఆది పినిశెట్టి మెయిన్ విలన్గా నటిస్తున్నారు. అయితే రీసెంట్గా ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉందన్నమాట. ఈ మూవీకి సంబంధించి స్పెషల్గా వేసిన సెట్లో 600 మంది డాన్సర్ల నేపథ్యంలో balakrishnaపై ఊరమాస్ సాంగ్ అయితే తెరకెక్కించారట. భాను మాస్టర్ కొరియోగ్రఫీ చేస్తున్నారు ఈ సాంగ్కి. balakrishna మాస్ మూమెంట్స్తోనూ తమన్ బానీతోనూ అదిరిపోయేలా ఈ సాంగ్ అయితే ఉంటుందట. థియేటర్లో అభిమానులకి ప్రేక్షకులకి ఉర్రు తొలగించడం ఖాయమంట ఈ సాంగ్. భారీ హంగుల మధ్య చిత్రీకరణ అయితే జరిగిందట. ఇప్పటికే విడుదలైన టీజర్కి ఎలాంటి స్పందన వచ్చిందో మనందరం చూసాం. మరి చూడాలి, ఎన్నో అంచనాలతో ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది అతి త్వరలోనే. ఈ మూవీ ఏ విధంగా ఆడియన్స్ని ఆకట్టుకుని ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.